రాయచోటిలోని కె రామాపురంలో హై స్కూల్ నందు కలెక్టర్ నేతృత్వంలో parents teachers meeting two point O విజయవంతంగా జరగడం జరిగింది. పేరెంట్స్ టీచర్స్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లలు చదువుకునే ప్రైమరీ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యార్థులకు, విద్యను బోధించే ఉపాధ్యాయులకు మధ్య సమన్వయం జరిపేందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎక్కడా రాజకీయాలకు చోటు లేకుండా ప్రతి ఒక్క స్కూల్లో గల విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో అనే విధంగా తెలియజేయడం జరుగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పే విధంగా నాణ్యమైన విద్యా వ్యవస్థను ఎప్పుడైతే మన రాష్ట్రానికి అందిస్తామో భారతదేశానికి తలమానికంగా మన రాష్ట్రం పేరొందుతోంది.
సార్ కొంచెం వెనక్కి వచ్చేయండి మీరు.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనేటటువంటి రాష్ట్ర గేయంతో మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.
My name is P. Sriharika. My name is B. Pallavi.
చూడ చక్కని దృశ్యం, పిల్లలు ఎంతో నవ్వుతూ వారికి సంపూర్ణ ఆయుష్ను, సంపూర్ణ విద్య, ఆరోగ్యాన్ని కల్పించాలని దేవతా రూపంలో ఉన్నటువంటి తల్లికి పూజ చేసుకుంటున్నారు. నిజంగా ఈ ప్రపంచంలో ఒక బిడ్డ యొక్క మంచిని మేలును కోరేటటువంటి ఏకైక వ్యక్తి.
నువ్వు మీరు అట్ట పోండా, ఏమన్నా కూర్చుంటే కూర్చోలేటప్పా, కూర్చో.
చాలామంది పిల్లలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇక్కడ ఉండరు, దూరం ఉంటారు. దానివల్ల ఈ ఆహారం మా పిల్లలకి ఎంతో ఉపయోగపడుతుంది. అదే రకంగానే చిక్కీలు ఇవ్వడం వల్ల మా పిల్లల్లో రక్తహీనత చాలా తక్కువ ఉంది సార్. తక్కువ ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది వన్ నాట్ ఉన్నారు. అది కూడా వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఉందా, వాళ్ళు కూడా ఫాలో చేస్తున్నాం సార్. నెక్స్ట్ ఇంకోటి ఏమంటే మన పాఠశాల ఈ సంవత్సరం మాకు ఆడుకోవడానికి స్థలం లేదు, కానీ మిగతా
మీ పిల్లల పేరు చెప్పుకుంటూ పాఠశాల విద్యార్థి తల్లి తండ్రి అయిన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాలలో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వార
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు అన్నమయ్య జిల్లా కేంద్రంలో గౌరవ కలెక్టర్ గారి నేతృత్వంలో ఇక్కడ parents teachers meeting two point zero కార్యక్రమాన్ని విజయవంతంగా జడప జరపడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఎక్కడైతే మన పిల్లలు చదువుతున్నారో primary schools, upper primary schools, government పాఠశాలల్లో పిల్లల యొక్క తల్లిదండ్రులకు అలాగే వాళ్లకు విద్యను ఎవరైతే నేర్పుతున్నారో అధ్యాపకులకు మధ్య గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేసేదానికి గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం రాష్ట్రంలో అనాది కాలంలోనే మంచి సత్ఫలితాలతో ఈ కార్యక్రమం ముందుకు పోతా ఉంది. ఈరోజు ఈ మీటింగ్లో కూడా ఎక్కడా రాజకీయాలకు చోటు ఇవ్వకుండా ప్రతి ఒక్క స్కూల్లో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలకు తలదన్నే విధంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని సమకూరుస్తున్నాం. ఈరోజు స్కూల్ యూనిఫామ్స్ అనుకోండి, షూస్ అనుకోండి, బుక్స్ అనుకోండి, మధ్యాహ్న భోజన పథకం అనుకోండి, వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ విషయంలో ఏ విషయంలో కూడా ఎక్కడా రాజీ పడకుండా వాళ్ళ క్యారికులం డిజైనింగ్ నుంచి ఎండ్ టు ఎండ్ ప్రభుత్వ పర్యవేక్షణలో నాణ్యమైన చదువు అందించే విధంగా ఈరోజు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా మేము తల్లిదండ్రులకు ఈ మీటింగ్ ద్వారా ఒకటే చెప్తున్నాం, ఈరోజు ప్రభుత్వం మీకోసమే పనిచేస్తూ ఉంది. మీ పల్ మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేపు ఈ రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి ఒక దిక్సూచి వంటి లాంటి వాళ్ళు కాబట్టి వాళ్ళ ఎదుగుదల, వాళ్ళ యొక్క అభ్యున్నతే ఈ ప్రభుత్వం లక్ష్యం అనే ఒక కార్యక్రమాన్ని నిర్దేశించుకొని మేము ఇందుకు వచ్చింది కాబట్టి దీన్ని అందరూ ఆది ఆదరిస్తున్నారు, మేము కూడా సంతోషిస్తున్నాం. ముఖ్యంగా ఇంకా సమూలమైన మార్పులు తీసుకొని వచ్చేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్తా ఉంటారు, నాణ్యమైన విద్యా వ్యవస్థ ఎప్పుడైతే మన రాష్ట్రంలో పనిచేస్తుందో ఇస్తామో తప్పకుండా రాష్ట్రంలో మన భారతదేశానికి ఒక తలమానికంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుందని చెప్పి ఆయన చెప్పేవారు. అది తూచా తప్పకుండా ఈరోజు మనం అందరం పనిచేస్తున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.